Sripada srivallabhulu Pithapuram లో జన్మించి Kuruvapuram లో అంతర్ధానమయ్యారు. క్రీస్తు శకం 1350వ సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం ద్వాదశి తిథి హస్తా నక్షత్రంలో శ్రీపాదుల వారు Kuruvapuram లో కృష్ణానదిలో అంతర్ధానమయ్యారు. శ్రీపాదులు మహాకరుణతో అవతరించిన పరమ గురు స్వరూపం. వారు శాంత స్వభావులు, ప్రేమ స్వరూపులు. శ్రీపాదుల వారి లీలలు ఇంతవరకు ఎవ్వరూ విననివి, చూడనివి. వారు జీవుల కర్మ రహస్యాలు తెలిసినవారు. శ్రీపాదులు ఇలా చెప్పేవారు: రుణానుబంధం లేకపోతే ఏ జీవి కానీ ఎవరు కానీ నీ దగ్గరకు రారు. కనుక ఎవరైనా మీ దగ్గరికి సహాయం కోసం వస్తే వీలైతే సహాయం చెయ్యండి, లేకపోతే శాంతంగానే సహాయం చేయలేకపోతున్నామని చెప్పండి. అంతేకాని నిర్దాక్షిణ్యంగా కసిరి కొట్టవద్దు. ఆ విధమైన నిర్దాక్షిణ్యం నువ్వు ఏ జీవి పట్ల చూపించినా అన్ని జీవులలోనూ ఉన్న నేను నీ విషయంలో కూడా నిర్దాక్షిణ్యంగా, అంటే దయ లేకుండానే ఉంటాను. ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే నేను చాలా సంతోషిస్తాను. నా భక్తులను కంటికి రెప్పలాగా కాపాడుతూ అన్ని ప్రమాదాల నుండి, అన్ని బాధల నుండి కాపాడటం నా సహజ లక్షణం. భక్తుడు నా వైపు ఒక్క అడుగు వేస్తే నేను భక్తుడి వైపుకు 100 అడుగులు వేస్తాను అని శ్రీపాదులు చెప్పేవారు. ఈరోజు ఆశ్వేజ మాసము, కృష్ణపక్షము, ద్వాదశి తిథి. శ్రీపాదులు కృష్ణానదిలో అంతర్ధానమైన రోజు. శ్రీపాదుల వారి ఉపదేశాలను పాటించటమే శ్రీపాదుల వారి పట్ల మనం చూపించగలిగే నిజమైన భక్తి. పూర్తి వీడియో లింకును డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. Please subscribe, like and share. Thank you.